సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. చావా సినిమా హిందువులలో చచ్చిన చేవ అంటే పౌరుషం అనుకోవచ్చు. దీనిని తిరిగి మొలకెత్తిస్తోంది అని రెహమాన్ మాటల ద్వారా అర్థమవుతోంది. లక్ష్మీ నరసింహం వాడపల్లి గారి ఫేస్బుక్ నుండి సేకరణ. మణిశర్మ గారు ఒకప్పుడు తోపు, మరి 8 ఏళ్లుగా ఆఫర్స్ లేవు. ఎవరి మీద పడి ఏడవాలి? కోటి గారు నా చిన్నప్పుడు తోపు, గత 20 ఏళ్లుగా అన్ని సినిమాలు లేవు. ఎవరి మీద ఏడవాలి? సరేలే. దేవిశ్రీ ప్రసాద్ గారు గత 5 ఏళ్లుగా అన్ని సినిమాలు లేవు. ఎవరి మీద ఏడవాలి? ఒకప్పుడు అన్ని సినిమాలు కీరవాణి గారివే, ఇప్పుడు కేవలం రాజమౌళివి మాత్రమే. ఎవరి మీద ఏడవాలి? ఇలా ఎందరో అత్యద్భుతమైన వాళ్ళు 30-40 ఏళ్ళు ఒకరి మ్యూజిక్ వినాలి అనుకోరు. జనాల మనసు మారుతుంది. అలా అన్నారు అంటే ప్రొడ్యూసర్స్ మరియు డైరెక్టర్స్ని అవమానం చేసినట్లు వాళ్ళు ఆఫర్స్ ఇచ్చేది. ప్రభుత్వాలు, మతాలు, ఫ్యాన్స్ ఇవ్వరు. సినిమా ఇండస్ట్రీలో ఎవడిని అడిగినా చెప్తారు, ఆడలేక మధ్యల బరువు అంటే ఇదే. ఇప్పటి ప్రజలకి కొత్త దానం కావాలి, అలాగే కొత్త వాళ్ళకి అవకాశం కావాలి. అందరూ ఎదగాలి. 20 ఏళ్ళు కష్టపడ్డారు, బాగా సంపాదన చేశారు. అయినా కట్టే కాలే వరకు నేనే ఉండాలి అనుకోకూడదు. అలా అవ్వకపోతే మతం పేరు చెప్పాలి. భారత్లో మాత్రమే నీకు ఈ స్వేచ్ఛ. నిజానికి AR Rahman insulted each and every Hindu producer and director including fans. Telugu, Kannada, Malayalam వాళ్ళ అభిరుచి వేరు. ఏఆర్ రెహమాన్ డబ్బింగ్ మూవీస్ సంగీతం తప్ప మామూలుగా తెలుగులో పెద్ద ఛాన్సులు ఎప్పుడూ లేవు. ఎవరి అభిరుచి వాళ్ళది. ఒక పాకిస్తానీ సంతతికి చెందిన బీబీసీ ఏసియా నెట్వర్క్లో పనిచేస్తున్న హరూన్ రషీద్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏఆర్ రెహమాన్ ఇలా చెప్పాడు. 1960లు మరియు 1970లలో ఉర్దూ హిందీ చలనచిత్రాన్ని ఏలింది. 1960 మరియు 70లలో ఉర్దూ హిందీ చలనచిత్రాన్ని ఏలింది. ఉర్దూ హిందీ సంగీతానికి తల్లి అని ఏఆర్ రెహమాన్ అన్నాడు. వాస్తవికత ఉర్దూ పుట్టడానికి శతాబ్దాల ముందే హిందీ ఉంది. ఉర్దూ హిందీకి తల్లి కాదు, సవతి బిడ్డ. ఔరంగజేబుకు వ్యతిరేకంగా ఛత్రపతి సంభాజీ మహారాజుపై చేసిన సినిమా చావాను ఏఆర్ రెహమాన్ విభజనాత్మకమైన, మతాల మధ్య విభజన సృష్టించే సినిమా అని అన్నాడు. వాస్తవికత మత మార్పిడికి వ్యతిరేకంగా ధిక్కారాన్ని చూపించడం, విభజనగా పిలవడం మతం మార్చుకున్న రెహమాన్ చెప్పడంలో అతిశయోక్తి లేదు.
ఔరంగజేబు చేస్తున్న మారణ హోమానికి ఎదురు తిరిగి తన ప్రాణాలను తృణప్రాయంగా వదులుకునే వీరుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్ యొక్క సినిమా విభజన కాదు, అలాంటి చరిత్రను దాచడం విభజన అవుతుంది. మొఘల్ నిరంకుశ మతానికి వ్యతిరేకంగా ఛత్రపతి సంభాజీ మహారాజ్ బలవంతపు మత మార్పిడిని నిరోధించడం మరియు ద్రోహం కంటే బాధాకరమైన మరణాన్ని ఎంచుకోవడం మతపరమైనదిగా అనిపించలేదా? ఏఆర్ రెహమాన్. 8 సంవత్సరాలుగా అధికార మార్పు మరియు మతపరమైన వలస కారణాల వల్ల నాకు పని దొరకడం ఆగిపోయింది. మన్నించాలి. 8 సంవత్సరాలుగా అధికార మార్పు మరియు మతపరమైన కారణాల వలన నాకు పని దొరకడం ఆగిపోయింది అంటూ నేరుగా బీజేపీని విమర్శిస్తున్నాడు. వాస్తవికత, కోట్లకు పడగలు ఎత్తిన వ్యక్తి ఇప్పుడు బాధితుడు కార్డు వాడుతున్నాడు. ప్రస్తుతం సంగీత ప్రపంచంలో పెరుగుతున్న పోటీ తట్టుకోలేక అందుకు అనుగుణంగా పరిణామం చెందడానికి నిరాకరిస్తూ కొత్త అభిరుచులకు అనుగుణంగా మారడానికి నిరాకరించి నిజమైన కళాకారుడిలా తిరిగి తనను తాను ఆవిష్కరించుకోవడానికి బదులుగా ఇలా చెడుగా మాట్లాడుతున్నాడు. తన సొంత స్వతంత్ర ఆల్బంలను విడుదల చేసి ఎంతో డబ్బును సంపాదించుకుంటూ మరియు తన సొంత చిత్రాలకు నిధులు సమకూర్చగలిగే స్థాయిలో ఉండి బాధితుడి కార్డును ప్లే చేయడం ఎంతవరకు సమంజసం? బాధాకరమైన విషయం ఏమిటంటే ఇలాంటి భావజాలం ఉన్న ఈ ముస్లిం వ్యక్తి ఏఆర్ రెహమాన్ ఇప్పుడు రామాయణం సినిమాలో సంగీత దర్శకుడిగా పనిచేస్తున్నాడు. ఇప్పుడు మరొకరి వ్యాసం చూద్దాం. దానిపై ముందుగా నా స్పందన తెలియజేసి వెళ్దాం. నా స్పందన: వైభవంతో వెలిగిపోతున్నంతకాలం తాను స్వీకరించిన ఎడారి మతం కారణం అన్నవాడు వైభవం క్షీణించడానికి హిందువుల కారణం అంటున్నాడంటే మీరడిగిన ప్రశ్నలు అతని దృష్టికి వెళితే కాస్త డొంక తిరుగుడుగా చెప్పినా చెప్పగలడు. లాభం తాను స్వీకరించిన ఇస్లాం మతానికి, నష్టం తాను వదిలేసిన హిందూ మతానికి అంటగడతాడు. ఇలా ఎందుకు అనవలసి వస్తుందంటే రోచిష్మాన్ గారి వ్యాసం చదివితే అర్థమవుతుంది. అదేమిటో చూద్దాం. కళాకారుణ్ణి, మనిషిని ఆ మతం చంపేస్తుందా? మొహమ్మద్ రఫీ అన్న ముస్లిం గాయకుడిని గత కొన్ని దశాబ్దాలుగా నెత్తిన పెట్టుకున్న ఈ దేశంలో మెహదీ హసన్, గులాం అలీ వంటి విరోధ దేశ పాకిస్తాన్ గాయకుల్ని సైతం గొప్ప గాయకులుగా అభిమానించిన ఈ దేశంలో బిస్మిల్లా ఖాన్ ముస్లిం అయ్యుండి తాను కాశీని విడిచి ఉండలేను అని అన్న ఈ దేశంలో పర్వీన్ సుల్తానా భారతీయ చీరకట్టు, పెద్ద బొట్టుతో మహాగాయనిగా చలామణి అయిన ఈ దేశంలో తాను ముస్లిం మతస్థుణ్ణి కాబట్టే తనకు అవకాశాలు రావట్లేదేమో వంటి మాటలు అన్నారు ఏఆర్ రెహమాన్.
ఎందుకు రెహమాన్ అలా అన్నారు? ఏం కోల్పోయి ఆ మాటలు అన్నారు? ఏం కోరుకుని ఆ మాటలు అన్నారు? రెహమాన్ చేత మతం అలా మాట్లాడించిందా? ఆ మతం కళాకారున్నే కాదు మనిషి తనాన్ని కూడా చంపేస్తుందా? ఆ మతం వల్ల మన దేశంలో కళ, మనిషితనం మాటిమాటికి ఎందుకు హననం అవుతున్నాయి? పుట్టుకతో హిందువు అయిన దిలీప్ కుమార్ ఏవో అవసరాలతో, ఏవో కారణాలతో ముస్లిం అయ్యారు. హిందువుకు ముస్లింకు మధ్య తాత్కాలిక క్రిస్టియన్గా కూడా ఆయన ఉన్నారా? అలా ఉన్నారన్న సమాచారము చెన్నైలో చెప్పబడుతోంది. దిలీప్ కుమార్ ఒక ముస్లింగా మారి ఏఆర్ రెహమాన్ అయ్యాకే ప్రపంచ స్థాయి సంగీత దర్శకుడిగా ఈ దేశంలోని హిందువుల భిక్షగానే ఎదిగారు. ఏఆర్ రెహమాన్గా మతం మారిన ఒక జన్మ హిందువు, హైందవ తల్లిదండ్రులకు పుట్టిన రెహమాన్ తాను నిజమైన ముస్లింని అని అనుకోవడం ఏమాత్రం విజ్ఞతో అతడి ఇవాల్టి ఆ మతం మాటలు కూడా ఆ మతం విజ్ఞతే. రెహమాన్కు విజ్ఞతారాహిత్యం ఆ మతం వల్లే వచ్చిందా? ఆ మతం విజ్ఞతారాహిత్యాన్నే ఒక మనిషికి నేర్పుతుందా? ఆ మతం అంతేనా? ఆ మతం మాటలు ఆడి అవి బెడిసి కొట్టాక ఓ రెహమాన్, మీరు ఇచ్చిన తదుపరి వివరణ లేదా సంజాయిషీలో కూడా నిజాయితీ లేదు. మీ సంజాయిషీ కూడా సరిగ్గా లేదే. ఆ మతం మిమ్మల్ని సరిగ్గా ఉండనివ్వడం లేదా? ఆ మతం సరిగ్గా ఉండనివ్వదా? మొహమ్మద్ రఫీ, బిస్మిల్లా ఖాన్, పర్వీన్ సుల్తానా ఈ ముగ్గురిని కొంతకాలం పాటు ఓ రెహమాన్ మీరు రోజు స్మరించుకుంటూ మననం చేసుకుంటూ ఉంటే మీకు మన్నన ఉంటుంది ఈ దేశంలో. రెహమాన్, మీరు ఇళయరాజా, కేజే యేసుదాస్ ఇద్దరిని ఎందుకు మర్చిపోయారు? మతం, కులం రెండింటినీ వదిలేసిన ఇళయరాజా, కేజే యేసుదాస్ మీకు ఇకనైనా ఆదర్శం అయితే బాగుంటుంది. అంతర్జాతీయ స్థాయి కళాకారుడు, దార్శనిక కళాకారుడు అయ్యాక ఏ మిస్టర్ రెహమాన్, మీరు మిస్ అయ్యింది ఏమిటి? మీరు ఇవాళ ఎందుకు అంతర్జాతీయ స్థాయి నుంచి పాతాళానికి పడిపోయారు? మీరు ఆ మతం వ్యక్తిగా పడిపోయారా? ఆ మతం వల్ల పడిపోయారా? ఓ రెహమాన్, మీరు కళాకారుడైన మనిషా లేదా ఆ మతం మనిషా? మీ సంతానానికైనా మీరు సరైన జవాబు చెప్పగలరా? మీకు జవాబుదారీతనం ఉందా? ఆ మతానికి అతీతంగా మీకు జవాబుదారీతనం వస్తుందా? మీరు రానున్న రోజుల్లో ఆ మతం వ్యక్తిగా కాకుండా ఒక మనిషిగా ఉండగలరా? మిమ్మల్ని ఇంతవాణ్ణి చేసిన హిందువులకు రుణపడి జీవించగలరా? ఇట్లు రోచిష్మాన్, 9444012279. మరొకరి వ్యాసం.
విక్టిమ్ కార్డ్ ఒక సామాజిక మానసిక నేరం. ఇది బాంబులతో జరిగే నేరం కాదు, తుపాకులతో జరిగే నేరం కాదు. ఇది మాటలతో జరిగే నేరం. ఇది ఎమోషన్లతో చేసే మోసం. ఇది సమాజపు న్యాయ బుద్ధిని హైజాక్ చేసే క్రైమ్. ఇది మతాలపై దాడి కాదు, మాటలతో, కథనాలతో జరిగే మానసిక మోసంపై ప్రశ్న. Case file 1, the soldier. 9 ఏళ్లు జైలు, నింద, సమాజపు మౌనం. బయటకు వచ్చిన తర్వాత లెఫ్టినెంట్ కర్నల్ ప్రసాద్ పురోహిత్ అన్నమాట. భారతదేశమే నా కుటుంబం. బాధితుడు మాట్లాడాడు, కానీ దేశాన్ని నిందించలేదు, వ్యవస్థను దూషించలేదు, మతాన్ని కవచంలా వాడలేదు. ఇది దేశభక్తి కాదు, ఇది character. Case file 2, the authority. 10 సంవత్సరాలు దేశంలో రెండో అత్యున్నత పదవి, పవర్, గౌరవం, ప్రభావం. పదవి ముగిసిన తర్వాత హమీద్ అన్సారీ అన్నమాట. భారతదేశం ముస్లింలకు సురక్షితం కాదు. ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. పదవిలో ఉన్నప్పుడు సురక్షితం, పదవి పోయిన తర్వాత అసురక్షితం. ఇది అభిప్రాయం కాదు, ఇది కథన నిర్మాణం, narrative engineering. Case file 3, the stardom. Mohammad Azharuddin captain చేశారు, దేవుడిలా పూజించారు. మ్యాచ్ ఫిక్సింగ్ బయటపడగానే నా మతం వల్ల నన్ను టార్గెట్ చేస్తున్నారు. సంజయ్ దత్ స్టార్, హిట్ మీద హిట్. 1993 కేసుల్లో అరెస్ట్ అయ్యాక నా తల్లి ముస్లిం కాబట్టే నన్ను టార్గెట్ చేశారు. ఆర్యన్ ఖాన్ సూపర్ స్టార్ షారుఖ్ ఖాన్ కొడుకు, ప్రైవేట్ లైఫ్. డ్రగ్స్ కేసులో విచారణ ఎదుర్కొన్నప్పుడు మతం కారణంగా టార్గెటింగ్. విజయం వరిస్తే నీ టాలెంట్, విచారణ మొదలైతే నీ మతం. అకౌంటబిలిటీ మొదలైతే మతం ప్రత్యక్షమవుతుంది. ఇదే psychological switch. Case file 4, the composer. దేశం ప్రేమించింది, ప్రభుత్వాలు గౌరవించాయి. 5 నేషనల్ అవార్డ్స్. అటల్ బిహారీ వాజ్పేయి హయాంలో 2, నరేంద్ర మోదీ హయాంలో 3, యూపీఏ హయాంలో 0. అప్పుడు దేశం కమ్యూనల్ కాదు, ఇండస్ట్రీ సేఫ్. కానీ మ్యూజిక్ ట్రెండ్స్ మారాయి, కొత్త టాలెంట్ వచ్చింది, పని తగ్గింది. ఇప్పుడే వినిపించిన డైలాగ్, కమ్యూనల్ కారణాల వల్ల నాకు పని తగ్గింది. దేశం నిన్ను నెత్తిన పెట్టుకున్నప్పుడు లేని వివక్ష నీ ట్యూన్లు పాతబడగానే పుట్టుకొచ్చిందా? ఇది టార్గెటింగ్ కాదు, ఇది time. Case file 5, the mask. బయట సెక్యులర్ ముసుగు, లోపల ఒక బొట్టును కూడా భరించలేని అసహనం. తల్లి కస్తూరి నుంచి కరీమా బేగంగా మారిన తర్వాత హిందూ కవి ఇంటికి వెళ్తే బొట్టు తీసేయమన్న సంస్కారం.
హిందీ భాషను బహిరంగంగా అవమానించినప్పుడు కలగని బాధ అవకాశాలు తగ్గగానే మత వివక్షగా మారింది. మతానికి పేరు పెట్టుకుని ఉగ్రవాదం చేసేవారిపై నిశ్శబ్దం. ప్రతిభ తగ్గినప్పుడు వాడుకునే ఆఖరి ముసుగు victim card. Case file 6, the crime. ఇది ఎవరి మతం చేసిన నేరం కాదు, ఇది ఎవరి జాతి చేసిన నేరం కాదు, ఇది విక్టిమ్నెస్ను ఆయుధంగా మార్చిన నేరం. విజయం అయితే నా ప్రతిభ, పతనం అయితే మీ వ్యవస్థ. ఇది సమాజానికి చేసిన మోసం. ఇది నిజమైన వివక్ష బాధితులపై చేసిన అన్యాయం. ఎందుకంటే నిజమైన బాధితుల గొంతును ఈ నకిలీ విక్టిమ్ కథనాలు నొక్కేస్తాయి. Final shot. స్టార్లు వస్తారు వెళ్తారు, అవార్డులు వస్తాయి పోతాయి, వేల మంది రహమాన్లు వస్తారు పోతారు. కానీ ఈ గడ్డపై శివాజీ సంభాజీల పౌరుషం చిరస్థాయిగా ఉంటుంది. బాధ్యత మొదలైన చోట విక్టిమ్ కార్డు డ్రామా మొదలవుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ప్లాన్ చేసిన సామాజిక నేరం. ఇది ప్లాన్ చేసిన సామాజిక మానసిక నేరం. ఇక్కడ బాధితులు లేరు, బాధితుల్లా నటించే నిందితులు మాత్రమే. ఇట్లు విశ్వాయే. తస్లీమా నస్రీన్ చెప్పిన అభిప్రాయం. ఇన్ని రోజులు అందరూ ఆయన్ని భారతీయుడు అని అనుకున్నారు. సడన్గా ఆయనకు నేను ముస్లిం అని మొసలి కన్నీరు కార్చాడు. ఆయన మీద సానుభూతి చూపాల్సిన అవసరం లేదని ప్రముఖ రచయిత్రి, లజ్జ నవల రాసిన తస్లీమా నస్రీన్ అభిప్రాయపడ్డారు. భారత్ మాతాకి జై.